సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనము పూజ చేసుకునేటప్పుడు కంపల్సరీగా మన ఇంట్లో ఉండవలసిన పూజా సామాగ్రి ఏమి ఉంటే మన పూజకి ఫలితము అనేది వస్తుంది అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అంటే మన పూజ గదిలో ఉండవలసిన అత్యవసరమైన వస్తువులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాము. అత్యంత పవిత్రమైన ప్రదేశాలలో పూజ గది ఒకటి. మన పూజ గదిలో ముక్కోటి దేవతలు సంచరిస్తూ ఉంటారట. అయితే వాస్తు ప్రకారం మీ పూజ గదిలో ఏమున్నా లేకపోయినా కొన్ని వాస్తు వస్తువులు మాత్రం తప్పనిసరిగా ఉండాలని వేద పండితులు సూచిస్తున్నారు. అప్పుడు మాత్రమే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితము అనేది కలుగుతుంది. మన పూజ గదిలో ఖచ్చితంగా ఉండవలసిన అత్యంత ముఖ్యమైన వస్తువుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టి జై వారాహి అని కామెంట్ చేయండి. మన సనాతన ధర్మంలో గంగాజలానికి చాలా ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరి పూజా గదిలో తప్పనిసరిగా మనము గంగాజలాన్ని పెట్టుకోవాలి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజ గది చుట్టూ గంగాజలం చిలకరించి దీపారాధన చేసుకోవాలి. అలాగే ప్రతి పౌర్ణమి రోజున మీ ఇల్లంతా గంగాజలాన్ని చిలకరిస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ కూడా తొలగిపోయి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో పసుపు, కుంకుమలు, గంధం పొడి, అలాగే అక్షింతలు అనేవి తప్పనిసరిగా ఉండాలి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత దేవునికి నమస్కారం చేసుకొని పూజ గదిలో ఉన్న అక్షింతలను తలపైన వేసుకుంటే దేవుని యొక్క ఆశీర్వాదము అనేది ఖచ్చితంగా మనకు లభిస్తుంది. ఎంతో పవిత్రమైన పూజ గదిలో తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తును వేసుకోవాలి. పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసి కుంకుమ బొట్లు పెట్టండి. పూజ గదిలో స్వస్తిక్ గుర్తు ఉంటేనే మీరు చేసే పూజలకు సరైన పుణ్య ఫలితము అనేది లభిస్తుందట. ఇక మన సంస్కృతి సంప్రదాయాలలో నెమలి పింఛానికి చాలా దైవశక్తి అనేది ఉంటుంది. కాబట్టి మీ పూజ గదిలో నెమలి పింఛం పెట్టుకుంటే మీ ఇంటిపై ఎవరి దృష్టి కూడా పడకుండా ఉంటుంది. అలాగే మీ ఇంటి ఆదాయం కూడా విపరీతంగా పెరిగిపోతుందంట. అయితే ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత నెమలి పింఛంతో దేవునికి గాలి విసిరి నమస్కారము అనేది చేసుకోండి. ప్రతిరోజు దేవునికి ఇలా సేవ చేస్తే మీ కుటుంబంలో ఎలాంటి డబ్బు సమస్యలు కూడా ఏర్పడకుండా చేపట్టిన మీ చేపట్టే ప్రతి పనిలో కూడా విజయాలు అనేవి సాధిస్తారు.
అలాగే దీపారాధన చేసే సమయంలో ఒక ఒక రాగి చెంబులో నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోవాలి. పూజ గదిలో నీటి కలసం ఉంటే సర్వదేవతలు సంతృప్తి చెంది మనం కోరిన కోరికలన్నీ తప్పక తీరుస్తారని నమ్మకం. ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అలాంటి వారు ఒక పసుపు రంగు వస్త్రంలో ముద్ద కర్పూరాన్ని మూటగట్టి మీ పూజ గది ఉత్తర దిక్కులో పెట్టుకోండి. ప్రతిరోజు ఈ కర్పూరం మూటకు ధూపం వేసి నమస్కారం చేసుకోండి. అప్పుల బాధలన్నీ కూడా వెంటనే తీరిపోయి విపరీతమైన ధనాకర్షణ సిద్ధిస్తుంది. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక అతి త్వరలోనే నెరవేరాలి అంటే నువ్వుల నూనెతో దీపారాధన చేసి దేవునికి నైవేద్యంగా ఎండు ద్రాక్షను నివేదించండి. ఇలా దీపారాధన చేస్తూ ఉంటే మీ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుందట. అలాగే ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా శంఖము అనేది ఉండాలి. పూజ గదిలో శంఖం ఉంటే మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా మీ కుటుంబం అంతా కూడా ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో జీవిస్తారు. ప్రతి గురువారం నాడు పూజ గదిలో ఉన్న శంఖానికి అభిషేకం చేసి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. విష్ణుమూర్తి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవెల్లలా ఉంటుంది. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం గోమాతను దేవతగా పూజిస్తారు. గోమాతను పూజిస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలను పూజించినట్లే. గోపంచకాన్ని పూజ గదిలో పెట్టుకుంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మీ ఇంటిని రక్షిస్తారు. అలాగే మీ ఇంటిపై ఎల్లవెల్లలా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది. ఇక మనలో చాలామంది తాబేలును పూజిస్తారు. తాబేలు సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా తాబేలు విగ్రహం ఉండాలి. ఎవరింట్లో అయితే తాబేలు విగ్రహం ఉంటుందో వాళ్ళ ఇంట్లో సిరి సంపదలకు కొరత అనేది ఉండదు. తరచూ ఆర్థిక సమస్యలు అలాగే అప్పుల బాధలు పెరిగిపోతుంటే మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు పసుపు కొమ్మలు పెట్టండి. పూజ గదిలో పసుపు కొమ్మలు పెట్టుకుంటే డబ్బు సమస్యలన్నీ నెల రోజుల్లోనే తీరిపోతాయి. ఎరుపు రంగు కుంకుమకు చాలా దైవశక్తి ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మీ పూజ గదిలో ఉన్న దేవుని కుంకుమను పెట్టుకోండి. కుంకుమలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకుంటే విపరీతమైన లక్ష్మీ కటాక్షము అనేది సిద్ధిస్తుంది. అలాగే మీ పూజ గదిలో తప్పనిసరిగా విభూతిని పెట్టుకోండి. ప్రతి ప్రతిరోజు విభూతిని బొట్టు పెట్టుకుంటే మీ జాతకం అద్భుతంగా మారిపోతుందని, జాతకంలో ఉన్న దురదృష్టమంతా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయని. ఇక దేవుని పూజలో పుష్పాలు లేనప్పుడు అక్షింతలతో దేవునికి పూజ చేసుకోవచ్చు. ఇక దీపారాధన సమయంలో గులాబీ పూలతో దేవుణ్ణి పూజిస్తే డబ్బు పరంగా బాగా కలిసిస్తుంది. ఇక సన్నజాజులతో దేవుణ్ణి పూజిస్తే వివాహం కాని వారికి త్వరగా త్వరగా వివాహం అనేది కుదురుతుంది. అలాగే గన్నేరు పూలతో దేవుణ్ణి పూజిస్తే ఉద్యోగ ప్రాప్తి సిద్ధిస్తుంది. ఇక ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ భర్త సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిలో లక్ష్మీ గవ్వలు ఒకటి. కాబట్టి మీ పూజ గదిలో ఆరు గవ్వలను పెట్టుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహించి సకల సంపదలను అందిస్తుంది. రాధాకృష్ణుల చిత్రపటాన్ని పూజ గదిలో పెట్టుకుంటే భార్యాభర్తల మధ్య ఉన్న మనస్పర్ధలు లేకుండా దంపతుల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. అలాగే చదువుకునే విద్యార్థుల పడగదిలో సరస్వతీదేవి చిత్రపటాన్ని పెడితే విద్యార్థులకు మంచి విద్యాబుద్ధులు ప్రాప్తిస్తాయి. ఇక మీ పూజ గదిలో తప్పనిసరిగా పచ్చకర్పూరాన్ని ఎక్కువగా పెట్టుకోవాలి. కర్పూరాన్ని సకల దేవతలు ఇష్టపడతారు. కర్పూరం నుండి వచ్చే సువాసనతోనే లక్ష్మీదేవి సంతృప్తి చెందుతుంది. అలాగే పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకుంటే ఏది కోరుకున్నా వెంటనే తీరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా దేవుని గంట ఉండాలి. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత దేవునికి నమస్కారం చేసి గంటను మోగిస్తే మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఇక పూజలో ఉపయోగించే దీపారాధన కుందులు చాలా పవిత్రంగా ఉండాలి. ఇత్తడి కుందుల్లో కానీ వెండి ప్రమిదల్లో కానీ దీపారాధన చేయాలి. దీపారాధన చేసే దీపం కుందులు నల్లగా ఉండకూడదు. ఇక ఆడవారు దీపారాధన చేసేటప్పుడు మంగళసూత్రానికి కుంకుమ బొట్టు పెట్టుకొని దీనికి నమస్కారం చేసుకుంటే మీ భర్త ఆయుష్ అనేది పెరుగుతుంది. అలాగే మీ భర్తకు అదృష్టం కలిసి వచ్చి బాగా డబ్బు సంపాదించాలి అంటే స్త్రీలు ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఆ మంత్రము ఏమిటి అంటే ఓం సర్వేశ్వరి సర్వశక్తి స్వరూపని మమ కుటుంబ రక్షమాం కురు కురు స్వాహ. ప్రతిరోజు ఈ మంత్రాన్ని చదువుతూ కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ భర్తకు అదృష్టంతో పాటు ఐశ్వర్యం కూడా కలిసి వస్తుంది. ఇక ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం ప్రమిద కింద రెండు తమలపాకులను పెట్టి దీపారాధన చేస్తే మీ పూజలకు దేవతలందరూ కూడా సంతృప్తి చెందుతారు. అలాగే రావు రావి ఆకుపైన నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలితం కూడా లభిస్తుంది. మనలో చాలామంది పూజ గదిలో శివలింగాన్ని పెట్టుకుంటారు. అయితే తెలుపు రంగు శివలింగాన్ని మాత్రమే పూజ గదిలో పెట్టుకోకూడదు. ఇంట్లో శివలింగం ఉంటే ప్రతిరోజు నీటితో అభిషేకం చేసి నైవేద్యం సమర్పించాలి. శివానుగ్రహం సులభంగా లభించి అఖండ ఐశ్వర్యము అనేది మీకు వెంటనే లభిస్తుంది. ఇక మనలో చాలామంది పూజ కోసం తులసి దళాలను కోస్తూ కోసుకొస్తూ ఉంటారు. అయితే పూజలు ఉపయోగించే తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లోనూ కింద పెట్టకూడదు. అలాగే మనకి చాలామంది దేవుడి పూజ కోసం మార్కెట్లో పూలు కొనుక్కొని ఆ పూల కవర్ని నేలపైన పెడుతూ ఉంటారు. నేలపైన పెట్టిన పూలను పూజకు అసలు ఉపయోగించకూడదు. మీ పూజ గదిలో భగవద్గీత, రామాయణం వంటి పవిత్ర గ్రంథాలను పెట్టుకుంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మీ కుటుంబ మొత్తానికి జ్ఞానం, శ్రేయస్సు, సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి అనేది కలుగుతుంది. సాలగ్రామాన్ని విష్ణు శిలారూపంగా భావిస్తారు కాబట్టి మీ పూజ గదిలో సాలగ్రామాన్ని పెట్టి పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవెల్లలా ఉంటుందని మీ కుటుంబాన్ని మొత్తానికి కూడా అఖండ ఐశ్వర్యము కలిసి వస్తుంది. ఇక ప్రతి ఒక్కరి పూజ గది తప్పనిసరిగా ఈశాన్య దిక్కులోనే ఉండాలి. దక్షిణ దిశలో మాత్రం ఏర్పాటు కూడా పూజ గది ఉండకూడదు. దక్షిణ దిశలో పూజ గది ఉంటే ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు పెరిగిపోతాయి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.